మార్చి 30వ తేదీన అనకాపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ జిల్లా అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ సారథ్యంలో విశాఖలో రైల్వే జోన్ సాధించాలనే లక్ష్యంతో ప్రారంభమైన ఆత్మగౌరవ యాత్ర ఏప్రిల్ 9 వరకు 11 రోజుల పాటు జరిగింది. రైల్వే జోన్ కోసం విశాఖ ప్రాంత ప్రజలు 5 దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నారని అమర్నాథ్ తెలిపారు. ముగిసిన రైల్వే జోన్ సాధన కోసం వైసీపీ జిల్లా అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ ఆత్మగౌరవ యాత్ర అనకాపల్లి నుంచి భీమిలి వరకు 11 రోజుల పాటు 220 కిలోమీటర్ల మేర సాగిన యాత్ర తగరపు వలస జంక్షన్లో ఆత్మగౌరవ యాత్ర ముగింపు విశాఖలో ముగిసింది. రైల్వే జోన్ సాధన ఆత్మగౌరవ యాత్ర ముగింపు సభలో పాల్గొన్న ఎంపీ మిథున్ రెడ్డి, బొత్స, ధర్మాన, తమ్మినేని సీతారాంలతో పాటు ఉత్తరాంధ్ర వైసీపీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన పార్టీ కార్యకర్తలు విశాఖ వైసీపీ ఆత్మగౌరవ యాత్ర ముగింపు సభలో తమ్మినేని సీతారాం కామెంట్ చేశారు. వెనకబడిన ప్రాంతాలను పట్టించుకోకపోవడం వల్లనే రాష్ట్రం రెండు ముక్కలైందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో మార్పు రాకపోతే ప్రజా ఉద్యమమేనని, రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా లేదని ఆయన ప్రశ్నించారు. యువత ఉద్యమాల పట్ల ఆకర్షితులు అవ్వకుండా ఉండాలంటే ప్రభుత్వం ఉపాధి కల్పించాల్సిందే. గతంలో చేసిన తప్పే మరోసారి చంద్రబాబు చేస్తున్నాడని అన్నారు. అన్ని అమరావతిలను పెట్టి ప్రాంతాల మధ్య విభేదాలకు కారకులు అవ్వొద్దని హెచ్చరించారు. ఒక్కసారి జరిగిన తప్పుకు శిక్షను అనుభవిస్తున్నాం. అన్ని ప్రాంతాలను సమగ్రంగా అభివృద్ధి చేయాలని, రిజర్వ్ బ్యాంకు కార్యాలయాన్ని అమరావతిలో పెట్టడం అన్యాయం కాదా అని ప్రశ్నించారు. విశాఖలో హైకోర్టు ఏర్పాటు చేస్తే వచ్చే నష్టమేంటి? శాసనసభలో ప్రతిపక్ష నాయకుల గొంతు నొక్కేస్తున్నారని ఆయన వాపోయారు. పొరుగు రాష్ట్రాలను చూసైనా శాసనసభ ఎలా నడిపించాలో చంద్రబాబు నేర్చుకోవాలని, ఉత్తరాంధ్రకు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోమని, ఈ ఉద్యమం ఇక ఆగదని వైసీపీ ఆత్మగౌరవ యాత్ర ముగింపు సభలో ఎంపీ మిథున్ రెడ్డి కామెంట్ చేశారు.